గర్జన అని పేరు పెట్టినరు. వారు గర్జించింది ఏంది, ఉద్ధరించింది ఏంది అనేది ఒక విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది నిన్నటి నుంచి. కారణం ఏంటంటే కేటీఆర్ గారు అధికారంలో లేరు, అదేవిధంగా అచ్చంపేట ఒక జనరల్ కాన్స్టిట్యున్సీ కాదు, అక్కడ ఆయన నియమించినటువంటి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నియమించినటువంటి వాళ్ళు ఒక రిజర్వ్డ్ కేటగిరీకి చెందినటువంటి వాళ్ళు కూడా కారు. అంతెందుకు అచ్చంపేటలోనే ఈ జనగర్జన నిర్వహించాలని భావించినరో ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. ఒక రకంగా నేను అచ్చంపేట బిడ్డగా గర్వపడతా ఉన్నా. ఎన్నికల నోటిఫికేషన్ ఈరోజే వచ్చినట్టుగా మనం వార్తలు వింటా ఉన్నాం. నిన్ననే కేటీఆర్ గారు ఎన్నికల నగారా ఇక్కడి నుంచే మోగిస్తున్నట్టుగా ఏదో మాటలు మాట్లాడడం జరిగింది. అంటే అచ్చంపేట డెఫినెట్గా ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆలోచన విధానాలు, అక్కడ ఉన్నటువంటి యువతకు ఉన్నటువంటి శక్తి, ఆ ప్రాంతానికి ఉన్నటువంటి ప్రత్యేకత కేటీఆర్నే కాదు ప్రపంచాన్ని ఆకర్షించేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పది సంవత్సరాలు ఒక శాసనసభ్యుడిగానే కాకుండా ఒక వలస కూలి బిడ్డగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కష్టసుఖాలను కల్లారా చూసిన వ్యక్తిగా చాలా ఆవేదన అనుభవంతో అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని పలు సందర్భాల్లో, వందల వేల సందర్భాల్లో అచ్చంపేటకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సహకారం విషయంలో అచ్చంపేట ప్రజల దాహర్తిని తీర్చాలనే ఆలోచనతో అచ్చంపేట రైతుల పాదాలను ఆ కృష్ణమ్మ నీళ్లతో కడుగుతానని పలు సందర్భాల్లో నేను చెప్పడం జరిగింది. అట్లని కడగలేదని కాదు, నా వంతుగా అరవై డెబ్బై వేల ఎకరాలకు నేను సాగునీరు అందించడం జరిగింది. ఉప్పునుంతల, వంగూరు, కొంత భాగం లింగాల మండలం, ఒకటి రెండు గ్రామాలు బల్మూరు మండలంలో కూడా సాగునీరు అందించడం జరిగింది. ప్రధానంగా నేను ఎందుకు పార్టీని వీడినా అనే విషయంలో చాలా స్పష్టత బీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీ పెంచి పోషిస్తున్నటువంటి యూట్యూబర్లకు, పెయిడ్ కామెంటర్స్కు నేను సమాధానం చెప్పడం జరిగింది. ఎప్పటికప్పుడు మీరు వేసే పనికిరాని ప్రశ్నలకు కూడా కొన్ని సందర్భాల్లో నేను స్థాయిని తగ్గించుకొని కూడా సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం నేను చేయడం జరిగింది. పార్టీని ఎందుకు వీడాల్సి వచ్చింది అని అంటే, నేను ఒక ఆయన మాట్లాడుతున్నారు, అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి నాగర్ కర్నూలు మాజీ శాసనసభ్యుడు, ఏం తక్కువ అయిందని guvvala balaraju పార్టీ మారిండో ఈ జన సందేహాన్ని చూడ, జన సముద్రాన్ని చూడండి అన్నట్టుగా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ మాట్లాడుతూ నాకు నా గురించి మాట్లాడడం జరిగింది. నేను ఈరోజు నేను ఒకటే తెలియపరచదలుచుకున్నా. నేను చెప్పిన కదా చాలా స్పష్టంగా, నాకేం తక్కువ కాలేదు, నేనేదో సాధించాలని నేను బీజేపీలోకి వ్యక్తిగతంగా సాధించాలని రాలేదు, ప్రజలను గెలిపియాలని వచ్చిన, ప్రజలకు చేయూతనందాలంటే భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమని విశ్వసించి వచ్చినని చెప్పడం జరిగింది. ఏం తక్కువ కాలేదు, నేను నాలుగు సార్లు పోటీ చేయడం జరిగింది. అది నాకున్నటువంటి ఒక ప్రత్యేకత, ప్రజల్లో ఉన్నటువంటి కారణంగా, తప్పని పరిస్థితుల్లో అనివార్యతను నెలకొల్పినటువంటి కారణంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఒకసారి త్రుటిలో ఎంపీగా ఓడిపోయినా, రెండుసార్లు ఎమ్మెల్యేగా శాసన సేవలు అందించిన, మొన్న మీ కుట్రలో భాగంగా నేను ఓటమి పాలైనా అని చెప్పడం జరిగింది. మళ్ళీ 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 తిట్టించుకునే కోరిక ఉంటే తప్పకుండా సందర్భం వచ్చినప్పుడు మీరు ఏ దాని ఏ ఏ రకమైనటువంటి చర్చ, ఏ రకమైనటువంటి భాష మీరు నా నుంచి కోరినా ఆ భాషలో నేను సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. కానీ నాకేం తక్కువైందా తక్కువ కాలేదా పక్కన పెడితే, వ్యక్తిగతంగా మీకైతే మాత్రం, అంటే బీఆర్ఎస్ నాయకులకు ప్రత్యేకించి ఎందుకు ఈ పదం వాడుతున్నా అంటే టీఆర్ఎస్ కాదు, అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ మొదటగా స్టార్ట్ అయినటువంటి టీఆర్ఎస్ ఒక సామాజిక స్పృహతో మొదలైందనే ఆలోచనతోన నా అటువంటి వాళ్ళు, యూనివర్సిటీలో చదువుతున్నటువంటి యువత, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ వాదులు విశ్వసించి టీఆర్ఎస్ పార్టీలో చేరడము, ఎన్నో ఓటములను చవి చూడడము, అంతిమంగా తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరిన తర్వాత తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్కు పట్టం కట్టడం జరిగింది. కానీ అరవై మూడు స్థానాలు ఇచ్చి అధికారం అప్పచెప్తే కొంతమందిని చేర్చుకోవడం జరిగింది, మళ్ళీ ఇతర పార్టీల్లో ఎన్నికైనటువంటి వాళ్ళను. మళ్ళీ ఎనభై ఎనిమిది స్థానాలు ఇచ్చి ప్రజలు ఆశీర్వదిస్తే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా ఇతర పార్టీల్లో ఎన్నికైనటువంటి వాళ్ళను తమ పార్టీలో చేర్చుకొని టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చడం జరిగింది. అంటే రాజకీయ పునరేకీకరణ పేరిట సాధించినటువంటి ఈ తెలంగాణలో దోపిడీకి అనుభవం లేదు, దోపిడీ చేసే ఆలోచన లేనటువంటి యువత టీఆర్ఎస్లో ఉన్నటువంటి కారణంగా మేము వేల కోట్లకు లక్షల కోట్లకు పడగలెత్తలేకపోతా ఉన్నామని వ్యాపారంలో అనుభవం కలిగినటువంటి వాళ్ళు, ప్రజల నెత్తిన చేయి పెట్టేటువంటి సమర్థత ఉన్నటువంటి వాళ్ళను పార్టీలో చేర్చుకోవడం జరిగింది. కాబట్టి ఎవరెవరికి ఏ భూములల్లో కన్వర్షన్స్ ఇచ్చి వందల వేల కోట్లకు పడగలెత్తేటువంటి అవకాశం ఇచ్చిందో మీకు ఇచ్చిండొచ్చు. ఎవరెవరు నిజంగా చెప్పాలంటే వివరాల్లోకి వెళ్ళొద్దు అనుకున్నా బయటనేమో మాట్లాడట్లేరు, నా నియోజకవర్గంలో వచ్చి అంతర్గతంగా ఏదో పెద్ద పెద్దగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీ బండారం బయట పెట్టదలుచుకుంటే మీరు అడుగు కూడా బయట పెట్టలేరు, ఆ దుస్థితి వస్తుంది. వట్టెం గుట్ట విషయంలో కానీ, పోతిరెడ్డిపల్లి గుట్ట విషయంలో కానీ, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ప్రాజెక్టుకు సంబంధించి నల్లమట్టి తెల్లమట్టి చరిత్ర నాగర్ కర్నూలులో బాగా విస్తృతంగా జరుగుతూ ఉంటుంది. నేను అక్కడ ఎక్కడ కూడా అటువంటి దోపిడీకి పాల్పడలేదు.